సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్పై జరిగిన దాడికి నిరసనగా రాయదుర్గం పట్టణంలో న్యాయవాదులు కోర్టు విధులు బహిష్కరించారు. శుక్రవారం ఉదయం నుండే విధులకు వెళ్లకుండా ప్రధాన గేటు ముందు నిరసన తెలిపారు. ప్రధాన న్యాయమూర్తిపై దాడికి తీవ్రంగా ఖండిస్తున్నట్లు బార్ అసోసియేషన్ అధ్యక్షులు మల్లేశప్ప, ప్రధాన కార్యదర్శి వన్నూరు స్వామి, మాజీ అధ్యక్షులు లోకానంద, సీనియర్ అడ్వకేట్లు రవిచంద్ర, పలువురు న్యాయవాదులు తెలియజేశారు. మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పిటిషన్ మీద ఏదో నిర్ణయం తీసుకోకుండా దానికి తీసుకోలేదు కారణం చేత మన లాయర్ గారు అయినట్టు సుప్రీంకోర్టు లాయర్ గారు తన దగ్గరున్న చెప్పు తీసుకొని విసిరినాడు. అది మొత్తం నేషనలైజ్డ్గా ఒక పెద్ద ఇది ఇష్యూ అయిపోయింది. దాన్ని ఇది న్యాయ వ్యవస్థ మీద దాడి చేసినట్లాగా భావించు దీన్ని నేషనలైజ్డ్గా, జాతీయ నేషనలైజ్డ్గా మొత్తం అడ్వకేట్స్ అంతా బైకాట్ చేస్తూ ఈరోజు నిరసన తెలియజేస్తున్నాం.
ఆరు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీన మన భారతదేశ సర్వోన్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారి మీద జస్టర్ చేయడము అడ్వకేట్ గారు, ఇది మంచి పరిణామం కాదు. జ్యుడిషియరీకే అవమానము, కళంకము. ఎందుకంటే మన దేశంలో, ప్రపంచ దేశాల్లో తీసుకుంటే ఒక జ్యుడిషియరీ ఒకటే నమ్మదగినటువంటి వ్యవస్థ మన భారతదేశంలో. ఎవరికి ఎటువంటి కష్టం జరిగినా, నష్టం జరిగినా ఫస్ట్ గుర్తు వచ్చేది, సామాన్య ప్రజానీకానికి కూడా గుర్తు వచ్చేది న్యాయస్థానం.
హలో, ఎట్లున్నావమ్మా?
మరి అటువంటి న్యాయస్థానంలో ఇటువంటి దురదృష్టకరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోకూడదని చెప్పేసి ఆ విధమైనటువంటి చర్యలకు ఎవరే కానీ పాల్పడకూడదు.
ఏమి ఎట్లుంది పరిస్థితి? కోర్టులోనే కోర్టు వరకు వచ్చినారు కదా.
ఏదైనా ఉంటే సున్నితంగా కోర్టుకు విన్నవించుకొని వే ఆఫ్ సబ్మిసివ్గా పోవాలంతే వరకు కానీ ఈ విధంగా మనము చేయడం వల్ల నేను నా యొక్క అభిప్రాయం ఏమంటే సొసైటీకి రాంగ్ ప్రొజెక్షన్ ఇచ్చినట్లు అవుతుంది.
ఆ, మన ఏంటి చట్టాలు
ఒక రాంగ్ సిగ్నల్ మనమే సొసైటీకి చిమ్మినట్ల అవుతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి చర్యను మేము ఖండిస్తూ యావత్ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని బార్ అన్ని బార్ అసోసియేషన్స్ కూడా నా ఈ విషయాన్ని అంతా కూడా ఈ సంఘటనని ఖండించి ఖండించడం జరిగింది. అదే విధంగా మాకు ఈరోజు రాయదుర్గంలో కోర్టు విధులను బహిష్కరిస్తూ నిరసన తెలుపుతూ అటువంటి చర్యలకు ఎవరే కానీ పాల్పడకూడదని చెప్పేసి మా న్యాయవాద మిత్రులకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరియు న్యాయమూర్తులు కూడా సంయమనము పాటించి సజావుగా కోర్టులు సాగే విధంగా చూడాలని చెప్పేసి వారికి కూడా నా విజ్ఞప్తి విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఇటువంటి వాటికి ఎవరే కానీ ఆస్కారం ఇవ్వకూడదని మరొకసారి అందరినీ కోరుకుంటున్నాను.
ఇప్పుడు జరిగినటువంటి భారతదేశ సర్వోత్తమ సర్వోత్తమ న్యాయస్థానం మీద ఎవరైతే ఈ దాడి చేశారో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు బార్ అసోసియేషన్ ప్రొటెస్ట్ చేయాలని చెప్పి ఒక తీర్మానం చేశారు. నా అభిప్రాయం మేరకు ఏంటంటే, bar and bench, there must be maintain a cordial relationship. So and also to protect the interest of the justice. అది ఇద్దరి మీద ఉంటుంది, బార్ మీదను అడ్వకేట్స్ మీదను. The public litigants will observe every time and each and every moment in the court hall. So అటువంటప్పుడు లోకాన్న గారు చెప్పినట్టు రాంగ్ మెసేజెస్ వెళ్ళి పబ్లిక్ని ఇంకా కొంచెం గందరగోళానికి పడేస్తాయి. కాబట్టి ఇటువంటి చర్యలు చేయకుండా కోర్టులో బెంచ్, తర్వాత అడ్వకేట్స్, తర్వాత కక్షిదారులంతా కూడా సంయమనం పాటించి ఆ కోర్టు యొక్క డిగ్నిటీని, న్యాయదేవత యొక్క గౌరవాన్ని అందరూ కూడా కాపాడాల్సింది బాధ్యత అందరి మీద ఉంది అని తెలియజేస్తూ, ఇటువంటివి పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకుంటారు అని చెప్పేసి నేను ఆశిస్తున్నాము. మరియు నాకు అందిన ఇన్ఫర్మేషన్ మేరకు కర్ణాటక బార్ అసోసియేషన్ వాళ్ళు బెంగళూరులో జీరో ఎఫ్ఐఆర్ చేసినారు ఈ ఇష్యూ మీద అని తెలిసింది. బట్ అది నిజమా కాదో ఇంకా మనకు అధికారికంగా తెలియలేదు, అనధికారికంగా తెలియజేసినారు. ఇక్కడ మన అనంతపురం బార్లో వాళ్ళు ఏమైనా ఆ చర్యలు ఏమైనా ఉపక్రమించినట్లయితే క్రిమినల్ చర్యలకు రాయదుర్గం బార్ అసోసియేషన్ వాళ్ళు కూడా దాని మీద మాట్లాడి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి అని నేను తెలియజేస్తాను.
నిన్న రీసెంట్గా నిన్ననే నిన్ననే తమిళనాడులో కూడా ఒక ముద్దాయి అతనికి వాయిదా వేసిన వేసినాడనే ఉద్దేశంతోనే చెప్పు తీసుకొని ఆ జడ్జి మీదే ఇసురున్నారు. చూడండి, పరిస్థితి ఎంత దారుణంగా దిగజారిపోయింది. న్యాయ వ్యవస్థ మీద ఎంత మటుకు దాడి జరుగుతూ ఉందో. దీన్ని పైన తీవ్రమైన చర్య, కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా ఇందు మూలముగా న్యాయ వ్యవస్థను కోరుతున్నాము. మరియు ప్రతి అడ్వకేట్ కూడా ముందు జాగ్రత్తగా అందరూ బార్ అండ్ బెంచ్కి రిలేషన్షిప్ బాగా ఉన్న అనుకూలంగా ఉండాలని చెప్పి ఇందు మూలంగా మీ అందరికీ తెలియజేస్తాను.
కొండాపురం డామినేషన్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.